గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురు రూపరహిత వీరధర్మజమాత పరబ్రహ్మణే నమః. పరమ పూజనీయులైనటువంటి పరమ గురువులైనటువంటి జగద్గురుమూర్తి అమ్మ పాదపద్మములకు ప్రణమిల్లుతూ మరియు నాయన వారి యొక్క పాదపద్మములకు నమస్కారములు చేస్తూ మీ అందరికీ హృత్పూర్వకంగా నమస్కారములు తెలియజేస్తూ పూజ్య మాతాజీ కృపా ఆశీర్వాద అనుగ్రహంతో మనం ప్రతి పౌర్ణమి చేస్తున్నటువంటి ఈ యొక్క సజ్జన సాంగత్యం అనేటువంటి కార్యక్రమంలో అమ్మవారి యొక్క ద్వారా నాయన ఇస్తున్నటువంటి సందేశం నిజానికి ఎందరో మనమే కాకుండా లక్షలాది కోట్లాది భక్తులు విని తరిస్తున్నారు. ఇది మనకు తెలియదు. కానీ యానగుంది నుండి పుణ్యక్షేత్రమైనటువంటి మాతాజీ వారి యొక్క సంస్థానం నుండి ఏం సందేశం వస్తుంది అని ప్రపంచం ఈ పౌర్ణమి యొక్క సందేశాన్ని ఎందరో ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అలాగే మొన్న ఒక కార్యక్రమంలో గత వారం మేము చౌటుపల్లి ఆశ్రమంలో ఉన్నప్పుడు పోచంపల్లి పట్టణంలో ఓ సజ్జన సాంగత్య కార్యక్రమం జరిగింది. అక్కడ పూజ్య మాతాజీ ఆశ్రమం నుంచి వెళ్ళడం జరిగింది. అప్పుడు వారు ఏంటంటే ఈ సజ్జన సాంగత్య కార్యక్రమంలో ధ్యానము మరియు సజ్జనత్వం అంటే ఈ యొక్క జ్ఞాన ప్రచారాన్ని తెలియజేస్తున్నటువంటి సమయంలో పూజ్య మాతాజీ గురించి తెలియజేయండి, ఈ అహింస మార్గం ప్రధానంగా అమ్మవారు ఎలా ఈ ప్రపంచానికి అందజేశారో చెప్పండి అనగా పూజ్య మాతాజీ గురించి ఒకే ఒక విషయం అమ్మ తెలియపరిచారు. ఏంటంటే ఒకటే చెప్పాం, వారంతా కూడా మనకు తెలుసు, పత్రిజీ వారి యొక్క శిష్యులు అన్నమాట. మా నుండి అమ్మ ఒకటి పలికించారు. ఏంటంటే అమ్మ కాలాతీతం, గుణాతీతం, రూపాతీతం అయినటువంటి సమస్త ప్రపంచానికి ఆదిమూలమైనటువంటి దైవం. ఆ అమ్మవారే మూలశక్తి స్వరూపంగా, త్రిమూర్తి స్వరూపంగా అవతారం తీసుకొని వచ్చినటువంటి అమ్మవారు కనీసం కేవలం వారి యొక్క సంకల్పం మాత్రేన ఈ యొక్క అహింస అనేటువంటి ప్రచారాన్ని ప్రపంచమంతా కూడా మారుమోగేలా చేశారని చెప్పేసి, నేడు ఏ స్వామీజీ, ఏ గురువైనా, ఏ ప్రవక్తలైనా అహింస గురించి కనీసం వాళ్ళు మీడియా ముందు వచ్చి ఆ యొక్క ప్రవచనకర్తలుగా తెలియజేయగలుగుతున్నారంటే మొదటిగా మాతాజీ యొక్క సంకల్పం అని తెలియజేశారు. వారందరూ కూడా చాలా ఆనందపడ్డారు. ఈరోజు ఎవరైతే మీరందరూ కూడా అహింస గురించి ఇంత బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతున్నారో, ధ్యానం గురించి మాట్లాడగలుగుతున్నారో, ఇది పూర్వమే ధ్యానం గురించి తెలియనటువంటి రోజుల్లో, అసలు అహింస మార్గం అంటే ఏంటో తెలియనటువంటి రోజుల్లో, ఈ యొక్క కలియుగంలో పూజ్య మాతాజీ అహింస యొక్క కోట్లాది లక్షలాది యొక్క జనాలను, భక్తులను అహింస మార్గంలో తీసుకొచ్చారు. మాతాజీ ఒక ధ్యానంలో ఉంటూ కేవలం సంకల్పం చేసుకున్నారు, ఈ సమస్త విశ్వం అంతా కూడా అహింస మార్గంలోకి రావాలని. అందువలనే ఈరోజు మీరందరూ కూడా అహింస గురించి మాట్లాడగలుగుతున్నారు, మనమందరూ కూడా ఈ అహింస గురించి మాట్లాడుకోగలుగుతున్నామని తెలియజేయగానే వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపడి ఆనందపడ్డారు. అందులో దాదాపుగా ఒక 200-300 భక్తులందరూ కూడా, ధ్యానులందరూ కూడా మాతాజీ దర్శనం చేసుకున్న వాళ్ళని ఒక్కొక్కరి మాతాజీ వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ యొక్క ధ్యానంలో వాళ్ళకి ఇచ్చినటువంటి అనుభూతులు, మహిమలు తెలియజేస్తుంటే నిజంగా నా కళ్ళ వెంబడి కూడా నీళ్ళు వచ్చినాయి. అంతటి అమ్మ మనం అనుకుంటున్నాం, కానీ నాయన అప్పుడప్పుడు చెప్తుంటారు ఏంటంటే, మనకేం జరుగుతలేదు, ఏం తెలుస్తలేదు అనుకుంటాం, కానీ చాలా లక్షలాది యొక్క ఆత్మలకు, లక్షలాది యొక్క భక్తులకి మాతాజీ ఈ యొక్క విశ్వశక్తి ద్వారా, విశ్వం ద్వారా ఏ శక్తి ఎవరికి ఎలా అందాలో అది అందిస్తూనే ఉన్నారు. అది ఆ స్పర్శ ద్వారా, ఆత్మస్పర్శ ద్వారా అది అందిస్తూనే ఉన్నారు. వాళ్ళ అనుభూతి పొందుతూ ఉన్నారు. కాబట్టి మా అమ్మ ఈ విశ్వానికే విశ్వాంతర్యమైనటువంటి శక్తి. కాబట్టి నాయన కూడా చాలాసార్లు ఈ విషయాన్ని మనకు అప్పుడప్పుడు తెలియజేస్తుంటారు. అందుకని ఈ విషయాన్ని తెలియజేయాలనిపించింది. కాబట్టి జరుగుతుంది లేదు కాదు, విశ్వమే అమ్మ దగ్గరికి రావాల్సి ఉంది నాయన. ఆ సమయం వచ్చినప్పుడు అంతవరకు ఎవరికి తెలియదని నాయన చెప్తారు. అది మనం బయటికి వెళ్ళి చూసినా కానీ ఆ అనుభూతి మనకు వస్తుంది. కాబట్టి తప్పకుండా మనము అమ్మ యొక్క ఆజ్ఞను, నాయన యొక్క ఆజ్ఞను కొంతనైనా మనము తప్పకుండా ఆచరించడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి, ఆ ఆచరించే శక్తి అమ్మ నాయన మనందరికీ ఇవ్వాలని చెప్పేసి ఆ నాయన వారికి, అమ్మవారికి ప్రార్థన చేస్తూ ముగిస్తున్నాను. సద్గురు రూపరహిత వీర ధర్మజ మాతా కీ జై.